నమస్తే, నేను Mounika. Welcome to Y News.
నాడు తండ్రి, నేడు తనయురాలు, ప్రభుత్వ విఫ్గా యనమల దివ్య. తుని ఎమ్మెల్యే యనమల దివ్య తండ్రికి తగ్గ తనయురాలు అనిపించుకున్నారు. తొలి ప్రయత్నంలోనే అసెంబ్లీ గడపెక్కిన యనమల దివ్యకు 6 నెలలు గడవకుండానే క్యాబినెట్లో హోదా లభించింది. 1983లో తెలుగుదేశం జెండా కట్టేందుకు ఎవరూ సాహసించని రోజులవి. అందులోనూ తెలుగుదేశం అభ్యర్థి యనమల రామకృష్ణుడు రాజకీయాలకు కొత్త. రాజకీయ ఉద్దండులు రాజా బుల్లిబాబు కుటుంబంపై గెలుపు సాధ్యమేనా అని అందరూ తటపటాయించిన వారే. వారి అంచనాలన్నిటినీ తలకిందులు చేస్తూ యనమల రామకృష్ణుడు అప్పట్లో మోగించిన జయబేరి నిన్న మొన్నటి వరకు అప్రతాహితంగా కొనసాగింది. తొలి ప్రయత్నంలోనే యనమల రామకృష్ణుడుకు క్యాబినెట్లో ర్యాంకు వరించింది. ఇది 40 ఏళ్ల చరిత్ర. ఇప్పుడు యనమల దివ్య చరిత్రను తిరగరాశారు. తుని నియోజకవర్గంలో పార్టీ ఉనికే ప్రశ్నార్థకంగా మారిన వేళ అసలు ఇక్కడ ఏమీ లేదు, ఆమె వచ్చి ఏమి సాధిస్తారన్న ప్రశ్నలే వేలెత్తి చూపించాయి. అందరూ గెలుపు అసాధ్యమే అంటూ కాదు కాదు సుసాధ్యం చేస్తానని నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ బాధ్యతలు స్వీకరించారు యనమల దివ్య. ఏడాది పాటు మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం పేరిట నియోజకవర్గంలో ఆమె ఎక్కని గడపలేదు. ఇంటింటికి వెళ్లిన యనమల దివ్య విజన్ ఉన్న జననేత్రిగా ఆమె విజన్ జనహృదయాల్లో చాటుకుంది. అప్పటి వరకు అంతా మేమే అన్నట్టుగా వ్యవహరించి మేము లేకుండా గెలుపెక్కడని ఒకరిద్దరు నాయకగణం అలపపాను పెక్కారు. అయినా ప్రజలు యనమల బిడ్డైన జనహృదయ నేత యనమల దివ్య వెంటనే నడిచారు. అసాధ్యమైన గెలుపును సుసాధ్యం చేస్తూ తొలి ప్రయత్నంలోనే అసెంబ్లీ గడపెక్కారు యనమల దివ్య. గెలిచిన 5 నెలల్లోనే ఎవరూ ఊహించని రీతిలో అభివృద్ధి పథకాల వడ్డన ప్రారంభించిన ఈమె ఎన్ఆర్జీఎస్ నిధులు కేటాయింపుల్లో ఎలాంటి రాజకీయ వివక్షత చూపించకుండా అన్ని గ్రామాలకు సర్దుబాటు చేసి రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచారు. మరోవైపు ప్రభుత్వ కార్యక్రమాలు, పార్టీ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొన్న తీరు అధిష్టానం మెప్పు పొందింది. ఆమె రాజకీయ చాతుర్యం, శాసనసభ వ్యవహారాల్లో యనమల దివ్యకు ఉన్న పరిజ్ఞానాన్ని గుర్తించిన సీఎం చంద్రబాబు, యువనేత నారా లోకేష్ బాబు యనమల దివ్యకు కేబినెట్ ర్యాంకు కల్పించారు. స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ఈమెను ప్రభుత్వ విప్గా నియమించారు. ఆనాడు తండ్రి తొలి ప్రయత్నంలోనే అసెంబ్లీకి వెళ్లి మంత్రి అయితే ఇప్పుడు యనమల దివ్య విప్పుగా పదవి పొంది కేబినెట్ ర్యాంక్ సాధించారు. యనమల దివ్య నియామకంపై తుని నియోజకవర్గంలో సర్వత్రా హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి.